ఆమ్లెట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఆమ్లెట్ అంటే పడి చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. చుట్టుపక్కల నుంచి ఎక్కడో నుంచి మనకి స్మెల్ వచ్చినా సరే వెంబడే తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకొని తినేయాలనిపిస్తుందండి. అంత క్రేజీ ఉంటుంది ఎగ్ ఆమ్లెట్ అంటే. నాకైతే చాలా ఇష్టం అండి. చాలామంది సింపుల్గా కూడా చేస్తారు, లేదంటే మసాలా కూడా వేసి చేస్తారు. నేనైతే ఎప్పుడు జనరల్గా ఇంట్లో ఈ విధంగా చేస్తానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకైతే నీళ్ళని యాడ్ చేశానండి. నీళ్ళు వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద అండి. ఇవి ముందే ఎందుకు వేసానంటే మనము గుడ్లు వేసినాక వేసామనుకోండి, పైన మొత్తము ఉప్పు కారం అనేది పైకి తేలుతుందండి, గుడ్లలో సరిగ్గా డైల్యూట్ అవ్వదు. అందుకే నేను ఇలా చేస్తున్నాను. మీకు ఇష్టం లేదనుకోండి గుడ్డు వేసాక కూడా పైనుంచి ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కావాల్సినన్ని గుడ్లు వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు గుడ్లను వేస్తున్నానండి. మూడు గుడ్లు ఎందుకు వేస్తున్నానంటే ఇవి కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయని చెప్పేసి మూడు గుడ్లు వేస్తున్నానండి. ఇప్పుడు మూడు గుడ్లు పగిలకొట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దానిలోకి మనము కట్ చేసుకున్న సన్న ఉల్లిపాయ అండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మీరు ఇలా పచ్చి ఉల్లిపాయ ఇష్టం లేదనుకోండి, పెనం పైన ఒక నిమిషం పాటు వేయించి అప్పుడు ఉల్లిపాయల్ని వేసుకోవచ్చండి. అలాగే సన్నగా తరిగిన టమాటో ఒకటి, ఒకటి పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేశాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే సన్నగా కట్ చేసుకున్న తాజా కొత్తిమీర అండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే ఆమ్లెట్లో మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఇక్కడ కావాలంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే అల్లం వెల్లుల్లి ముద్ద వేసాం కదా, ఆమ్లెట్లో చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు గుడ్డుని బాగా గిలకొట్టేసుకోవాలండి. ఇప్పుడు దానిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇది ఆమ్లెట్ ప్యాన్ అండి, నేను రెగ్యులర్గా ఇంట్లో వేసేది. మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము ఇది దీనిని కాల్చుకుందామండి. ప్యాన్ మంచిగా హీట్ ఎక్కాకే మనము గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలండి. లేదంటే ప్యాన్ హీట్ ఎక్కలేదనుకోండి ఆమ్లెట్ మొత్తము చితికిపోతుంది. ఇప్పుడు ప్యాన్ మంచిగా వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అది మొత్తం వేస్తున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము ఆమ్లెట్ని మంచిగా కాల్చుకుందామండి. రెండు వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చూసారు కదండి, మంచిగా వేడెక్కిపోతుంది, ఆమ్లెట్ మంచిగా కాలిపోతుంది. ఇప్పుడు మరోవైపు కూడా టర్న్ చేసి కాల్చుకుందాము. ఒకవైపు మంచిగా మనకి వేగిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది, బ్రౌన్ కలరు. చూసారు కదండి, ఈ కలర్ వస్తే ఆమ్లెట్ చాలా రుచిగా ఉంటుందండి. మనం లో ఫ్లేమ్లోనే మనము రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఉల్లిపాయలు పచ్చివి వేసాం కాబట్టి కొద్దిసేపు అయితే అవుతుంది మనకి ఆమ్లెట్ కాలడానికి. ఇప్పుడు మరోవైపు కూడా ఆయిల్ వేసి ఒక రెండు నిమిషాల పాటు మనము ఆమ్లెట్ని ఇంకా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా మంచిగా కాలిందా లేదా ఒకసారి చూద్దాము. చూసారు కదండి, రెండు వైపులా మంచిగా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే చపాతీకి, పప్పు చారన్నంకి, పప్పులోకి తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తెచ్చుకొని ఆమ్లెట్ వేసుకొని తినండి.